నా పేరు కె భాస్కర్, PDSU రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల పదహారవ తేదీన దానాపురం గ్రామంలో ఎమ్మెల్యే గ్రామ పర్యటన చేయడం జరిగింది. ఆ గ్రామ పర్యటనలో ప్రజల సమస్య పరిష్కార వేదిక మార్గంగా ఒక సభ నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు సమానత్వంగా చూపిస్తామని చెప్పి నేడు పదహారో పదహారవ తేదీ జరిగినటువంటి గ్రామ సభలో ఒక దళిత వర్గానికి చెందినటువంటి సర్పంచ్ను వేదిక పైన తీసుకురావడానికి అనౌన్స్మెంట్లో కూడా ఈరోజు అవమానం జరిగినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో కనపడతా ఉంది. ఒక విద్యా సంస్థ పార్ట్నర్షిప్గా ఉన్నటువంటి ఒక మహిళా టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మ, ఆమెను ఒక దళిత వర్గానికి చెందిన చెందినటువంటి వ్యక్తి ఆయన స్టేజ్ మీదకి రాకూడదని బహిరంగంగా ఎమ్మెల్యే గారికి చెప్పడం, ఆ ఎమ్మెల్యే ఈరోజు ఆ యొక్క దళిత వర్గానికి చెందిన సైలెంట్గా ఉండడం, అవునా అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు సమానత్వం కోసం అన్ని వర్గాల సమా సమానత్వం కోసం ఉన్నాయా? ఉన్నత వర్గమైనటువంటి రెడ్డి, కమ్ము, కాపు వాళ్ళకి కోసం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉందని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్లు ఏం చేస్తూ ఉన్నాయని మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా దళితులపైన దాడులు చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఇలాంటి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి వివక్ష చూపించడం వల్ల ఎంత దుర్మార్గంగా ఈరోజు దళితులు బయటకు వచ్చేలేనటువంటి పరిస్థితి కూడా నెలకొనడానికి ఇది ఒక మార్గం మారుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఈరోజు అట్టడుగు వర్గానికి చెందిన వారిపైన ఈరోజు బహి బహిరంగంగా దాడులు చేస్తూ ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నాడు, నేను అందరికీ సమానత్వంగా ఉన్నాను, అందరి దగ్గరికి నేను వెళ్తా అన్నాడు. ఈరోజు నీ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఒక హిందూ మతతత్వ పార్టీకి చెందినటువంటి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈరోజు దళితులపైన వివక్ష చూస్తుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం కూడా దేశంలోనే హిందూ ఫ్యాసిస్ట్ విధానాలు అమలు చేస్తూ ఉన్నది. అందులోని భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ ఆదోని సంబంధించినటువంటి డానాపురంలో ఘటనగా మేము భావిస్తూ ఉన్నాం. దళితులపైన వివక్ష చూపించడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉంది, తక్షణమే స్పందించాలి. అదేవిధంగా ఒక విద్యా సంస్థలో పార్ట్నర్షిప్గా ఉన్నటువంటి ఆమె మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ పాఠశాలలో అందరినీ కూడా సమానత్వంగా ఉందా, లేకపోతే విద్యా సంస్థల్లో కేవలం ఉన్నత వర్గం సంబంధించినటువంటి విద్యార్థులు చదువుతూ ఉన్నారా, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుతున్నారా లేదని మేము అడుగుతా ఉన్నాం.
అదేవిధంగా పార్థసారథి ఎమ్మెల్యే గారిని మేము ఏటాడుతున్నాం, నీకు ఓట్లు వేసిన వారిలో ఎస్సీ ఎస్టీలు మెజార్టీగా ఉన్నారు. ఆదోని అభివృద్ధి కోసం నువ్వు ఒక డాక్టర్గా ఉన్నావు కాబట్టి ఒక అభివృద్ధి చేస్తావని ఆశతో మిమ్మల్ని గెలిపించుకున్నారు. ఈరోజు కూడా ఆదోని నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజల ఆశను కూడా ఈరోజు కులం వివక్ష పేరుతో నువ్వు చేయడం ఎంత దుర్మార్గం. తక్షణమే పార్థసారథిని ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ జరిగినటువంటి సంఘటన పైన కూడా పూర్తి స్థాయి ప్రభుత్వం దానిపైన స్పందించి కమిషన్ కూడా విచారణ జరపాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని వర్గాల దళిత సంఘాలు, అన్ని వర్గాల సంఘాలతో ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. చెప్తున్నాను. కె భాస్కర్. ఎమ్మెల్యే పార్థసారథి గారు తన అనుకూలమైనటువంటి దళిత సంఘాల నేతలతో కండం నిప్పవడం, దళిత సంఘాల నేతలపైన దళితులపైన చిచ్చు జారించే విధంగా, గొడవలు పడే విధంగా ఈరోజు చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. సంఘటన జరిగి ఐదు వారం రోజులు అవుతున్నటువంటి నేపథ్యంలో ఇంట్లో క్షమాపణ చెప్పి తప్పించుకోవడం ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు బహిరంగంగా ఒక గ్రామం వేదికగా దళితుల్ని అవమానించడం జరిగింది. మీరు తక్షణమే దళితులపైన ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే గ్రామంకి వెళ్ళి దళితులపై దళితులకు అక్కడ జరిగినటువంటి అవమానానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దళిత సంఘాల మధ్య చిచ్చు జారీ చేసేటటువంటి విషయం ఎమ్మెల్యే పాత్ర వహించాలి. ఏ ఎటువంటి ఘటన జరిగినా కానీ దానికి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఎమ్మెల్యే కూడా దానికి బాధ్యత వహించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి బీజేపీ పార్టీ ఒకటే స్పష్టత ఇవ్వాలి. ఈరోజు దళితులపైన జరుగుతున్నటువంటి దాడులపైన ఈరోజు హిందూ మతతత్వం కోసం మీరు ఉంటున్నారా లేదనుకో దళితులకు మీకు అవసరం లేదా, దానిపైన ఈ బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా తక్షణమే స్పందించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క బీజేపీ చేస్తున్నటువంటి విధానాలకి, దళిత వ్యతిరేక విధానాల కోసం మేము పోరాటానికి కూడా సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.